జీవితం ఎంత భయంకరంగా, ఎంత ప్రమాదకరంగా, ఎంత అద్దుమానంగా ఉండిద్దో మన ఊహల్లో ఆలోచించుకుంటే మనకు అర్థమైపోద్ది. అతను బాధించుకుంటూ తనను తను గాయపరుచుకుంటున్నాడు. సమాధుల్లో ఉండేవాడిని సమాజంలో మలపాలని, బాధించబడుతున్న నిన్ను బాధ నుంచి వేర్పించాలని, బట్టలు లేకుండా దిగంబరిగా ఉన్న నిన్ను బట్టలు కట్టుకొని స్వస్థసిద్ధుడై ఆయన పాదాల దగ్గర తీసుకురావాలని. ఈరోజు నీవు ఆ ప్రేమ కలిగిన యేసుక్రీస్తు యొక్క ప్రభావాన్ని, ఆ ప్రేమ కలిగిన దేవుని యొక్క తగ్గింపుని, ఆ ప్రేమ కలిగిన యేసుక్రీస్తు యొక్క ప్రసన్నత తేజస్సుని విడిచి నరవతారిగా, యజ్ఞ పశువుగా, బలి పశువుగా ఈ లోకానికి నీ కొరకే ఆ మహిమ నుంచి విడిచిపెట్టి శరీరధారిగా వచ్చాడు. నిన్ను నువ్వు బాధించుకుంటున్నావు, నిన్నెవ్వడు సాధు చేయలేకపోతున్నాడు. నేను అంటున్నా, ఒక అవకాశాన్ని యేసుక్రీస్తు ప్రభుకి చూడు. ఒకే ఒక్క అవకాశాన్ని యేసుక్రీస్తు ప్రభుకి చూడు.